వైసీపీ మళ్ళీ గెలుస్తుందా లేదా? వాస్తవానికి ఒక రెండు కారణాలు సరిపోతాయి వైసీపీ మళ్ళీ గెలవాలి అంటే. తాజాగా జరిగిన ఒక సర్వేలో ప్రజల మనసులో ఏముంది అని అంటే, ఈ సర్వేలో ప్రధానంగా అనంతపురం, కర్నూలు, శ్రీకాకుళం, తిరుపతిలో ఎక్కువ చదువుకున్న వాళ్ళనే వీళ్ళు ప్రశ్నించారు. బీటెక్, ఎంటెక్లు చేసిన వారు రాజకీయాల్లో వచ్చేందుకు అవకాశం కోసం ఎదురు చూస్తున్నారట. ఈ నేపథ్యంలో కొన్ని సర్వేల్లో తేలిన అంశం ఏంటి అంటే, ప్రధానంగా యువత రెండే రెండు కారణాలు కోరుకుంటున్నారు. తమకు ఏ అవసరం వచ్చినా నాయకులు చేరువగా ఉండాలి, అలాగే వయోవృద్ధులు లేకపోతే నాలుగైదు సార్లు గెలిచిన వారు తమకు చేరువగా ఉండడం లేదు, అందుకని కొత్త వారు ఉంటేనే బెటరు అనేది కీలకంగా వినిపించారట. అలాగే యువనేతల భవిష్యత్తుపై చాలా ఆశలు పెట్టుకుంటున్నారు, తద్వారా పారదర్శక విధానాలను మారుతున్న కాలానికి అనుగుణ అనుగుణంగా మార్పుల దిశగా వాళ్ళు అడుగులు వేస్తారు. మొత్తంగా ప్రజలు మార్పును కోరుకుంటున్నారు. వచ్చే ఎన్నికల నాటికి ఈ మార్పులు పార్టీలు అందిపుచ్చుకుంటాయా లేదా అనేది. అంటే ఈ రెండు పాయింట్లు ఏంటి, ఏ అవసరం వచ్చినా నాయకులు అందుబాటులో ఉండాలి, అలాగే యువనేతలైతే వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పారదర్శకమైన విధానాలను అయితే తీసుకుంటారని ప్రజలు, ఈ యువత బలంగా నమ్ముతున్నారు ప్రజలు. అంటే ఈ రెండు పాయింట్లు చాలు వైసీపీ గెలుపుకి. ఎందుకు అంటే వైసీపీలో కూడా ఎక్కువ యువతే ఉంటారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా యువ ముఖ్యమంత్రే కాబట్టి, ఆయన కూడా మంచి యంగ్స్టరే కాబట్టి ఆయన ఆలోచనలు అన్నీ కూడా యువత ఆలోచనలకు తగ్గట్టుగానే ఉంటాయి. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో ఆ స్థాయిలో విజయం దక్కింది. రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి పాలైన నలభై శాతం ఓటు బ్యాంకును అయితే పదిలిపరుచుకున్నారంటే దానికి కారణం అయితే. అయితే ఇప్పుడు ఈ రెండు అంశాలే, కొత్త వారికి అవకాశం ఇవ్వడం, అలాగే కొత్త వారైతేనే పారదర్శకంగా ఆలోచిస్తారు, భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఉంటారు అని నా ఆలోచన ఏదైతే ఉందో యువతలు, దీన్ని కనుక అందిపుచ్చుకోగలిగితే ఖచ్చితంగా వైసీపీ గెలిచే అవకాశం ఉంటుంది అనేది కొంతమంది చెప్తున్నారు.